Hi friends, today's update. Sivaji పిల్లల విషయంలో అంత కఠినంగా ఉంటారా? బయటపడ్డ నిజాలు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ hero sivaji పలు చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇటీవల Telugu reality show Bigg Boss సెవెన్లో కంటెస్టెంట్గా పాల్గొని ఫుల్ క్రేజ్ తెచ్చుకున్నారు. ఇందులో అన్ని టాస్కులు గట్టిగా ఆడి ముందున్నారు. కానీ చివరి దశలకు చేరుకునేసరికి మూడో స్థానంలో నిలిచారు. బిగ్ బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చాక నైంటీ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శివాజీ ఆసక్తికర విషయాలు తెలిపారు. ఈ వెబ్ సిరీస్లో ఉండే చిన్న పిల్లాడి క్యారెక్టర్ అచ్చం నా చిన్న కొడుకు రిక్కీలాగే ఉంటుంది. సైలెంట్గా నవ్వుకుంటూ మాట్లాడుతూనే పంచులు వేసేస్తాడు. అలా రిక్కీ క్యారెక్టర్కి ఈ వెబ్ సిరీస్ క్యారెక్టర్ చాలా బాగా కనెక్ట్ అయ్యింది. ఇక నా చిన్న కొడుకు చాలా క్లేవర్. వాడికి ఇంటర్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు వచ్చాయి. అయితే చాలామంది వాడిని కొట్టి తిట్టి చదివించాను అని అనుకుంటారు. కానీ వాడు చిన్నప్పటి నుంచి బాగా చదువుతాడు. అయితే నేను చిన్నప్పటి నుంచి భయపెట్టేసరికి వాడిలో ఆ భయం అలాగే ఉంది. చదువు మీదే వాడి శ్రద్ధ అంతా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే వాడు పుస్తకాల పురుగు. అలాగే వాడికి ఫ్రెండ్స్ కూడా ఎక్కువగా ఉండరు. ఎందుకంటే వాడు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి స్కూల్ చేంజ్ అయ్యాడు. అందుకే క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. అంతేకాకుండా వాడి క్లాస్మేట్స్ని కూడా ఎప్పుడూ ఇంటికి తీసుకురాడు. ఒకవేళ ఇంటికి తీసుకొస్తే నేనేమైనా అంటాను కావచ్చు అని భయపడతాడు. రిక్కీ మాత్రమే కాదు, నా పెద్ద కొడుకు కూడా ఎక్కువగా ఫ్రెండ్స్ లేరు. నేను పిల్లల విషయాల్లో కఠినంగా వ్యవహరిస్తారని అందరూ అనుకుంటారు. కానీ మా పిల్లలు నాతో చాలా క్లోజ్గా ఉంటారు అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం శివాజీ ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.